హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to Diya sweet home. ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్నవి వాక్కాయలు అంటారు. ఈ వాక్కాయలు చాలామందికి తెలిసే ఉంటుంది. తెలియని వాళ్ళైతే ఒకసారి ఈ వాక్కాయలు మీకు మార్కెట్లో ఎప్పుడైనా దొరికితే వీటితోటి పప్పు అలాగే రోటి పచ్చడి కానీ తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేయండి. ఇవి తినేటప్పుడు కొంచెం పుల్లగా వగరగా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇందులో సి విటమిన్ ఎక్కువగా ఉంటుంది. మనకి ఈ వాక్కాయలు ఈ వర్షాకాలంలో ఎక్కువగా దొరుకుతాయి. అందుకని ఈ మార్కెట్లో ఎప్పుడైనా దొరికినప్పుడు ఈ విధంగా ట్రై చేసి చూడండి. మనం ఈ వాక్కాయల్ని రోటి పచ్చడి చేసుకోవచ్చు, అలాగే పప్పులో వేసుకోవచ్చు, అలాగే ఆవకాయ కూడా పట్టుకోవచ్చు. చాలా బాగుంటుంది. మన ఛానల్లో అయితే రోటి పచ్చడి అలాగే vakkaya pappu ఎలా తయారు చేసుకోవాలో వీడియో అప్లోడ్ చేశాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఒకసారి ఆ వీడియోల్ని చెక్ చేయండి. ఈ వీడియో కిందనే ప్లే బటన్ పైన క్లిక్ చేస్తే మీకు vakkaya pappu ఎలా తయారు చేయాలో వీడియో ఓపెన్ అవుతుంది. ఇలా సీజనల్గా వచ్చే కూరగాయలు కానీ ఫ్రూట్స్ కానీ తీసుకోవడం వల్ల హెల్త్కి కూడా చాలా మంచిది. చూసారు కదా, ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.